ఒక్క వెయ్యి ఇస్తాము, ఒక్క ఒక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఒక వెయ్యి వద్దు, ఒక్క పళ్ళు వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
రెండు వేలు ఇస్తాము, రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
రెండు వేలు
వద్దు, రొట్టె ముక్కతో పాటు తేనె కూడా వద్దు మాకు అసలు. రామండి మామగారు నాగవల్లికి.
మూడు వేలు ఇస్తాము, ముచ్చట పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
మూడు వేలు వద్దు, ముచ్చట పిల్ల వద్దు, ముద్దులకి పిల్ల అస్సలు వద్దు మాకు.
రామండి.
రామండి మామగారు
నాగవల్లికి.
నాలుగు వేలు ఇస్తాము, నల్ల పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
నాలుగు వేలు వద్దు, నల్ల పిల్ల వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
ఐదు వేలు ఇస్తాము, అరటి గిన్నె ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఐదు వేలు వద్దు, అరటి తోట వద్దు, రామండి మామగారు నాగవల్లి. ఐస్ క్రీమ్ అంతకన్నా వద్దు.
జలుబులా?
ఆ, అంతే జలుబు.
ఆరు వేలు ఇస్తాము, అరిసె పిల్ల ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఆరు వేలు వద్దు, అరిసె పిల్ల అస్సలు వద్దు. ఏ- ఎందుకంటే అస్తమానం అరుస్తూ ఉంటే మాకు డిస్టర్బెన్స్ గా ఉంటుంది, అందుకని అస్సలు వద్దు.
సౌండ్ సిస్టమ్ అక్కర్లా ఇంట్లో.
వద్దు వద్దు, మాకు అసలు డీజే వద్దు, అస్సలు వద్దు. రామండి మామగారు నాగవల్లికి.
ఏడు వేలు ఇస్తాము, ఏడ్చే పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఏడు వేలు వద్దు, ఏడ్చే పిల్ల వద్దు, మాకు నవ్వే పిల్ల కావాలి, అందుకని రామండి మామగారు నాగవల్లికి.
ముచ్చట పిల్ల అంటే వద్దన్నారు. ఆ ఎనిమిది వేలు ఇస్తాము,
ఎర్ర పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక.
ఏ ఓకే చెప్దాం, ఎర్ర పిల్ల అంట.
ఏడు ఎనిమిది వేలు వద్దు, ఎర్ర పిల్ల వద్దు, రామండి మామగారు మా ఇంట్లో అందరూ తెలుపే, అందుకని ఎర్ర పిల్ల వద్దు, తెలుపు తెల్లగా
అమ్మా, మీ వాడు నలుపు, మా అమ్మ ఎరుపు, చేసుకోవచ్చు కదా.
ఏ మా కృష్ణుడు యూనివర్స్.
రామండి మామగారు నాగవల్లికి.
ఆ.
ఎవరికి వాళ్ళు తొమ్మిది వేలు
ఇస్తాము, తొక్కుడు సైకిల్ ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక
ఏ, బుల్లెట్ బండి ఇవ్వండి, ఆలోచిస్తాం.
తొమ్మిది వేలు వద్దు, తొక్కుడు సైకిల్ వద్దు, రాయల్ ఫీల్డ్ కావాలి, రామండి మామగారు నాగవల్లి.
వస్తామంటున్నారు మీరు ఎక్కడ?
లే లేదు లే లేదు.
పదివేలు
ఏ
ఇస్తాము, పందిరి మంచం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక.
అబ్బే, వాటర్ బెడ్ చూస్తే చూద్దాం.
పదివేలు వద్దు, పందిరి మంచం వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
లక్ష
వేలు ఇస్తాము, లక్ష్మీకాంతాన్ని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
లక్ష వేలు అస్సలు సరిపోదు, లక్ష వేలు వద్దు, లక్ష్మీకాంతం వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
అర్రెర్రెర్రే, లక్ష్మీకాంత్ని కూడా వద్దనేసామంటే.
లక్ష్మీకాంతం వద్దు, సూర్యకాంతం అంతకన్నా వద్దు.
ఏయ్, వేసింది.
కోటి వేలు ఇస్తాము,
కనకదుర్గాని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
కోటి వేలు కావాలి, కనకదుర్గ కావాలి.
మరి ఆ పిల్లాడికి కోటి వేలు ఇవ్వాలి.
ఆ, మరి వచ్చి మీరే తీసుకెళ్ళాలి, రండి. మేము వస్తా ఉన్నాం కదా, మీరే వచ్చి తీసుకెళ్ళాలి, రండి రండి.
అమ్మ, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు రెడీ చేయండి.
నీళ్లతో మేము కడుక్కోం, పన్నీరుతో కడుక్కుంటాం.
మరి ఎక్కువ పన్నీరు వాడకండి కాళ్ళు.